సర్వ ప్రశంసలు, సకల పొగడతలు సర్వలోకాలకు సృష్టికర్త, పరమ పవిత్రుడు, పరిశుద్ధుడైనటువంటి అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. అల్లాహ్ ఆయన తప్ప మరొక ఆరాధ్య దైవం ఎవడూ లేడు. సకల చరాచర సృష్టికి మూలాధారం అయిన ఆయన సజీవుడు, నిత్యుడు, అనంతుడు. అంతిమ దైవ ప్రవక్త ముహమ్మదు రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై, గతించిన ప్రవక్తలందరిపై మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి కుటుంబీకులపై మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఉమ్మతులో సమస్త విశ్వాసులందరిపై అల్లాహ్ యొక్క శాంతి శుభాలు ఎల్లవేళలా కురియుగాక. ఆమీన్. సోదరులారా, రమదానుకు సంబంధించి, రమదాన్లో ఆరాధనలకు సంబంధించి కొన్ని విషయాలు ఇన్షా అల్లా మనము తెలుసుకుంటాము. సోదరులారా, దైవ ప్రవక్త ముహమ్మదు రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మన్ సామ రమదాన ఈమానం వయహ్తిసాబన్ గుఫిర లహు మా తకద్దమ మిన్ దంబి, మన్ కామ రమదాన ఈమానం వయహ్తిసాబన్ గుఫిర లహు మా తకద్దమ మిన్ దంబి, మన్ కామ లైలతుల్ ఖద్ర్ ఈమానం వయహ్తిసాబన్ గుఫిర లహు మా తకద్దమ మిన్ దంబి. ఈ మూడు విషయాలలో దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈమాన్, ఇహ్తిసాబ్ ఈ రెండు విషయాలు తీసుకొని వచ్చారు. ఎవరైతే పరిపూర్ణమైన విశ్వాసంతో, పరలోక పుణ్యఫలాపేక్షతోటి రమదాను మాసంలో ఉపవాసాలు పాటిస్తారో వారి గత పాపాలు మన్నించబడతాయి. ఎవరైతే రమజాను మాసంలో ఖియాం నిలబడతారో, తరావీహ్ నమాజులు చదువుతారో వారి యొక్క పాపాలు కూడా క్షమించబడతాయి. మరియు ఎవరైతే లైలతుల్ ఖద్ర్లో జాగరణ చేస్తారో అలాంటి వారి యొక్క పాపాలు కూడా క్షమించబడతాయి. అయితే ఇందులో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈమాన్, ఇహ్తిసాబ్ అనేటువంటి మాటలు రెండు పెట్టారనమాట. అంటే మీరు పెట్టే రోజాల ద్వారా, మీరు చేసిన తరావీహ్ నమాజుల ద్వారా, మీరు లైలతుల్ ఖద్ర్లో చేసిన జాగరణల ద్వారా మీ పాపాలు క్షమించబడే మాట వాస్తవమే. కానీ ఇందులో ఈమాన్ అనేది మొదటి మాట. అంటే ఎవరి మీద విశ్వాసం పెట్టాలి? అల్లాహ్ మీద విశ్వాసం పెట్టాలి. పరిపూర్ణమైన విశ్వాసంతో పరలోక పుణ్యఫలాపేక్ష, అల్లాహ్ నన్ను క్షమించాలి, నరకం నుండి రక్షించాలి, దీనికి బదులు నాకు స్వర్గాన్ని ఇవ్వాలి, నా పాపాలు కడిగివేయాలి అన్న కాంక్ష, తపనతోటి ఉండాలి. కానీ చాలామంది ఏం చేస్తున్నారు అని అంటే గనక కొన్ని రోజాలు పెడతారు, కొన్ని రోజాలు ఎగ్గొట్టేస్తారు అనమాట. ఇది ధర్మనిష్ట అనబడదు. ఇది అంటే బుద్ధి పట్టినప్పుడు ఉండడము, బుద్ధి పట్టినప్పుడు వదిలిపెట్టేసేయడము, ఇది సరైనటువంటి ధర్మనిష్టతో కూడినటువంటి కార్యం కాదు. ఇది అకారణంగా ఏ ఒక్క రోజాను కూడా వదులుకోకూడదు. ఎందుకంటే సోదరులారా, ఈ ఉపవాసాల ద్వారా మన పాపాలు క్షమించబడతాయి. తర్వాత చాలామంది ఏం చేస్తారనంటే గనక రమజాన్లో రోజాలు ఉండి అలాగే తరావీహ్ నమాజులు చేస్తూ లైలతుల్ కద్రులో జాగరణ చేస్తూ మరోవైపు షిర్కు కూడా పాల్పడుతూ ఉంటారు. అలాంటి వారి ఆరాధనల సంగతి ఒక్కసారి గనక వాళ్ళు ఆలోచించుకుంటే ఎంత నష్టంలో పడి ఉన్నారో వారికి అర్థమవుతుంది. మన దగ్గర ఉన్నటువంటి ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో చాలా గొప్పగా చెప్పుకుంటారు, నేను హజ్జుకు వెళ్ళొచ్చాను. ఏంటి లాభం? హజ్జుకి వెళ్ళొచ్చావు, మళ్ళీ ఇక్కడ మౌలతట్టు దర్గాకి వెళ్తున్నావు. హజ్జుకి వెళ్ళొచ్చావు, మళ్ళీ కస్మూర్ దర్గాకి వెళ్తున్నావు. ఏం లాభం లేదు. అల్లాహ్ సుబ్హానహు తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియజేశారు, లైన్ అష్రక్త లయహ్బతన్న అమలుక వల తకూనన్న మినల్ ఖాసిరీన్. ఎవరైతే అల్లాహ్తో పాటు ఇతరులను భాగస్వాములుగా చేర్చారో, షిర్కు చేశారో, అలాంటి వారి సమస్త కర్మలన్నీ కూడా నాశనం అయిపోతాయని అల్లాహ్ సుబ్హానహు తఆలా తెలియజేశాడు. కాబట్టి వాళ్ళు 30 రోజాలు కాదు, 300 రోజాలు పెట్టినా కూడా ఒకవేళ వాళ్ళు దర్గాలకు వెళుతుంటే, ఒకవేళ వాళ్ళు సమాధులను మొక్కుతుంటే, ఒకవేళ వాళ్ళు బహుదైవాల మీద నమ్మకం పెట్టి ఉంటే గనక అలాంటి వారి రోజాలు 30 కాదు 300 రోజాలు పెట్టిన పావలా అంత పుణ్యం కూడా వాళ్ళకు రాదు. అలాగే ఎవరైతే దర్గాలకు వెళుతూ సమాధులపైన విశ్వాసం పెట్టి ఇంకా దారాలు, తాయెత్తులు, వాస్తులు, శకునాలు, జ్యోతిషమని ఇలాంటి మూఢనమ్మకాల షిర్కులు వెనకాల పడ్డారు, అలాంటి వారు ఎన్ని తరావీహ్ నమాజులు చదివినా వారికి పైసా అంత పుణ్యం కూడా రాదు. అలాగే ఎవరైతే 10 రాత్రులు కాదు ఇంకా ఎక్కువ రాత్రులు మేలుకొని లైలతుల్ కదురులో జాగరణ చేసినా కూడా అలాంటి వారికి లైలతుల్ కదురు కూడా ప్రాప్తం కాదు, ఎవరైతే షిర్కు చేస్తారో వారికి. కావున మొదటగా మనం ఏం చేయాలంటే షిర్కును వదిలిపెట్టాలి సోదరులారా. షిర్కును వదిలిపెట్టకపోతే ఎలాంటి ప్రయోజనము ఉండదు. అయితే సోదరులారా, మనము ఏ రోజాలైతే మనం పస్తులుండి తాగకుండా కామ కోరికలకు ఇతర వాంఛలకు దూరంగా ఉండి ఇంత నిష్ఠగా మనం రోజాలు పాటిస్తున్నామో ఆ రోజాలకు పరిపూర్ణమైనటువంటి పుణ్యం మనకు లభించాలంటే అది చిత్తశుద్ధితో ఎంతో పవిత్రమైనదిగా ఆ ఆరాధన ఉంటేనే అల్లాహ్ దగ్గర అది కుబులవుతుంది సోదరులారా. సోదరులారా, ఈ రోజాలు అనేటువంటి యొక్క ఒక గొప్ప దీక్ష ఎలాంటిదో తెలుసా? దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియచేశారు. దౌర్భాగ్యుడంటే ఎవరో తెలుసానన్నారు. ఓ ప్రవక్త, దౌర్భాగ్యుడంటే మాలో దినార్లు కానీ దిర్హములు కానీ లేనివాడు అని అన్నారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, దినార్లు కానీ దిర్హములు కానీ లేనివాడు కాదు దౌర్భాగ్యుడు. దౌర్భాగ్యుడు ఎవరనంటే ఈ లోకంలో అతను ఆరాధనలు చేసుకుని ఉంటాడు, సత్కర్మలు చేసుకుని ఉంటాడు, మంచి పనులు చేసుకుని ఉంటాడు. ఇవన్నీ తీసుకొని రేపు అల్లా సమక్షంలో వస్తాడు. ఆ రోజున అతని మీద ఫిర్యాదులు చేసే బాధితులు చాలా మంది ఉంటారు. అల్లా, ఇతను నన్ను పలానా సమయంలో కొట్టాడు, పలానా సమయంలో తిట్టాడు, పలానా నా ఆస్తి లాక్కున్నాడు అని ఫిర్యాదు చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అప్పుడు ఆ వ్యక్తి యొక్క పుణ్యాలన్నీ తీసి వాళ్ళకి పంచడం జరుగుతుంది. అయితే ఇమాం ఇబ్నె ఉసైమిన్ రహమతుల్లాహి అలైహి గారు ఈ హదీసు గురించి ఏమంటున్నారు తెలుసా? అల్లా సుబ్హానహు తాలా అతను చేసుకున్న మంచి పనులన్నీ కూడా వారి ఫిర్యాదుదారులకు పంచేస్తాడు, కానీ ఒక్క ఉపవాసం మాత్రం పంచడు. ఎందుకనంటే అల్లాహ్ తాలా ఈ ఉపవాసం నాది అని అంటున్నాడు, కాబట్టి దాని యొక్క ప్రతిఫలం నేనే ఇస్తాను దాసునికని అని అంటున్నాడు. కాబట్టి ఇమాం ఇబ్నే ఉసైమిన్ రహమతుల్లాహి గారు ఈ హదీసు ద్వారా ఏం చెప్తున్నారంటే, ఆ యొక్క దాసును ప్రతి పుణ్యం వారికి పంచడం జరుగుతుంది, కానీ ఒక్క ఉపవాసం మాత్రం పంచడం జరగదు, అతని కొరకే పెట్టడం జరుగుతుంది, ఇది నా కొరకు అని అల్లా చెప్పాడు. కాబట్టి అయితే ఈ ఉపవాసం కారణంగానే ఆ దాసుడు క్షమించబడతాడు. ఎందుకనంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఉపవాసము మరియు ఖురాన్ ఈ రెండు కూడా అల్లాహ్ వద్ద సిఫారసు చేసి అతన్ని స్వర్గానికి తీసుకెళ్తాయి. ఏదో మాట వరుసగా సిఫారసు చేసి అవి పక్కకి వెళ్ళవు. దాసుడికి అల్లా తాలా క్షమాభిక్ష పెట్టి అతన్ని స్వర్గానికి పంపేంత వరకు అల్లాహ్ దగ్గర అవి సిఫారసు చేస్తూనే ఉంటాయి. ఆ ఉపవాసం ద్వారా అతను స్వర్గానికి వెళ్తాడు అని ఇమాం ఇబ్నే ఉసైమిన్ రహమతుల్లాహి గారు తెలియజేశారు. కావున సోదరులారా, ఉపవాసం అనేది అంతటి ఘనతను కలిగి ఉండాలి. ఆ కారణం చేత చాలామంది నేను కాలేజీకి వెళ్తాను, నేను ఉండడం కుదరదు, నేను ఆఫీస్కి వెళ్తాను, నేను ఉండడం కుదరదు, నాకు పని ఉంది, నేను ఉండడం కుదరదు. ఇహలోక పనుల కోసం పరలోకంలో శాశ్వతమైనటువంటి ఎనలేని ఘనమైన పుణ్యాలను పోగొట్టుకున్న వారే నిజమైనటువంటి దురదృష్టవంతులంటే సోదరులారా. కావున అంతటి ఘనత కలిగి ఉన్నటువంటి ఆ సత్కార్యాలను మనం చూసి చూసి వదులుకోకూడదు. కావున మనము చేసే ఏ ఆరాధన అయినా సరే అల్లాహ్ దగ్గర కుబూలు కావాలంటే అది ఒక్క అల్లాహ్ కోసమే అయి ఉండాలి, అది కూడా చిత్తశుద్ధితో కూడుకున్నది అయి ఉండాలి సోదరులారా. సోదరులారా, ఏ వ్యక్తి అయితే ఒక ఆరాధన చేసి దానితో పాటు అల్లాహతో ఇతరులను సాటి కల్పిస్తాడో అతని ఆరాధన ఏమాత్రం కూడా తీసుకోబడదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, మన్ సల్ల యురాయి ఫఖద్ అష్రక్, ఎవడైతే చూపుగోలు ప్రదర్శన కొరకు నమాజు చేశాడో అలాంటి వాడు షిర్కుకు పాల్పడినట్టే. అలాగే మన్ సోమ యురాయి ఫఖద్ అష్రక్, ఎవడైతే ఇతరుల కొరకు ఇతరుల మెప్పు కొరకు రోజాలు పెడతాడో అలాంటి వాడు షిర్కుకు పాల్పడినట్లే. మన్ తసద్దక యురాయి ఫఖద్ అష్రక్, ఎవడైతే ఇతరుల చూపుగోలు యొక్క తనం కొరకు ఖర్చు చేస్తాడు, దాన ధర్మాలు చేస్తాడో అలాంటి వాడు కూడా షిర్కుకు పాల్పడినట్టే అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. కావున ఈ విధంగా చూపుగోలుతనంతో చేసినా లేదా బహుదైవాలను కలుపుకొని చేసినా ఇదంతా కూడా పుణ్యకార్యాలన్నీ వృధా అయిపోతాయి. సోదరులారా, శైతాను ఏదో ఒక విధంగా మార్గం తప్పించడానికి పలు విధాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అతని యొక్క కుట్రల నుండి మనం దూరంగా ఉండాలి. సోదరులారా, ఇబ్నే అల్ జౌజీ రహమతుల్లాహి అలైహి గారు తల్బీస్ ఇబ్లీస్ అనేటువంటి ఒక కితాబులో 39వ పేజీలో ఈ యొక్క వృత్తాంతాన్ని ఆయన రాయడం జరిగింది. అది బరీసా అనేటువంటి ఒక పుణ్యాత్ముని యొక్క కథ. బనీ ఇస్రాయిల్లో బరీసా అనేటువంటి ఒక గొప్ప దైవారాధకుడు ఉండేవాడు సోదరులారా. అయితే ఒక ముగ్గురు అన్నదమ్ములు యుద్ధానికి వెళుతూ వెళుతూ తన సొంత చెల్లిని ఎక్కడ వదిలిపెట్టాలో వారికి అర్థం కాక ఆ పుణ్యాత్ముడైనటువంటి ఒక గురువు గారు అతనికి గుర్తుకొచ్చారన్నమాట. గుర్తు రాగానే అతని యొక్క ఆధ్వర్యంలో పెడితే గనక మా చెల్లెలు చాలా సురక్షితంగా ఉంటుందని వాళ్ళు భావించారు. అదేవిధంగా ఆ గురువు గారి దగ్గర ఆయన ఒప్పుకోకపోయినప్పుడు కూడా ఒప్పించి మరీ అక్కడ పెట్టారు. వాళ్ళు యుద్ధానికి వెళ్ళిపోయారు. అయితే శైతాన్ ఇంకా వాళ్ళిద్దరి మధ్యన ఏ విధమైనటువంటి పన్నాగాలు పన్ని వాళ్ళను మార్గభ్రష్టలు చేశాడో చూడండి సోదరులారా. ఆ విధంగా ఆమె కింద గదిలో ఉంది, ఆయన పైన గదిలో ఉన్నారు. అయితే అప్పటి వరకు ఆయన ఏం చేసేవారంటే ఆమెకు భోజనం కానీ నీళ్లు కానీ మంచి చెడ్డ ఏమైనా కావాలంటే తలుపు దగ్గర పెట్టేసి ఆయన డోర్ తట్టి వెళ్ళిపోయేవారు సోదరులారా. అటు వరకు బాగానే ఉంది. కానీ శైతాను వచ్చి ఏమన్నాడంటే, ఆమెను వాళ్ళ అన్నదమ్ములు నీ మీద నమ్మకం పెట్టి అప్పగించిపోయారు, నువ్వు ఆ మర్యాదల పట్ల ఇలాగేనా వ్యవహరించేది, ఆమె బాగోగులేం పట్టించుకోవా, ఆమెను మంచి చెడ్డ ఆమెతో ఏం మాట్లాడవా అని చెప్పి ఈ విధంగా శైతాను మంచితనంగానే అతనిలో ఉసిగొలపడము, అవును నిజమే కదా, నన్ను నమ్మి పెట్టిపోయారు, ఆమె బాగోగులు చూడాలి కదా, ఆ మంచి చెడ్డ అడిగి తెలుసుకోవాలి కదా అని చెప్పేసి ఆ తలుపు దగ్గరకు వచ్చి మాట్లాడడం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే మాట్లాడడం అనేది మొదలుపెట్టాడో శైతాను ఒక అడుగులో విజయం సాధించాడు. దాని తర్వాత అంటున్నాడు, ఆమెను నువ్వు గనక లోపలికి వెళ్ళి ఆమెతో కలుసుకొని మాట్లాడి ఆమెకు ఊరటను కలిగించినట్లయితే గనక నీవు ఆమెకెంతో భరోసా ఇచ్చిన వాడు అవుతావు, లేదంటే ఆమె ఒంటరితనాన్ని ఫీల్ అవుతుందనేటువంటి విషయాన్ని కూడా చెప్పారు. అప్పుడు ఏం చేశారంటే ఆయన ఆ తలుపు కూడా తెలుసుకొని ఆమెతో కాసేపు కూర్చొని మాట్లాడటము ఈ విధంగా జరిగేదన్నమాట. అలా ఒకరోజు చేస్తూ ఉంటే ఒకరోజు ఆమె యొక్క పరదా తొలగిపోయి ఆమె అందాన్ని చూశాడు, ముగ్ధుడైపోయాడు. దాని తర్వాత ఆమెతో కలుసుకున్నాడు. తర్వాత ఆమె గర్భవతి అయిపోయింది. తర్వాత ఒక బిడ్డకు కూడా ఆమె జన్మనిచ్చిందనమాట. ఈ విధంగా ఏం జరిగిందంటే సోదరులారా, దాని తర్వాత శైతాన్ అన్నాడు, ఒకవేళ వాళ్ళ అన్నదమ్ములు వచ్చి ఇప్పుడు అడిగితే నువ్వేం సమాధానం చెబుతావు, కాబట్టి ఆ అమ్మాయి అయితే చెప్పదు, నువ్వేం చేస్తావంటే ఆ బిడ్డను చంపేయని చెప్పడం జరిగింది. అయితే అతను ప్రజలకు భయపడిపోయి ఎక్కడ నేను బదనామైపోతానని చెప్పేసి అతను ఏం చేశాడనంటే ఆ బిడ్డను చంపేసి పాతి పెట్టడం జరిగింది. చంపేసిన తర్వాత మళ్ళీ శైతాన్ అన్నాడు, కన్న బిడ్డను నువ్వు చంపావు, ఆ తల్లి నోరు నువ్వు మూపించగలవా, ఆమె చెబితే కనుక నీ పరిస్థితి ఏంటో తెలుసా అని చెప్పి అనగానే మరేం చేయమంటావనంటే ఆమెను కూడా చంపేయని చెప్పడం జరిగింది. ఆ విధంగా తల్లి బిడ్డలను ఇద్దరిని చంపేసి సమాధి చేసేశాడు. తర్వాత అన్నదమ్ములు తిరిగి వచ్చారు. తిరిగి వచ్చిన తర్వాత తమ చెల్లి గురించి అడిగితే ఆమె అనారోగ్యం కారణంగా చనిపోయిందని చెప్పాడన్నమాట. దాని తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. చనిపోతే ఇంకేం చేస్తాం దైవాధీనం అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయి పనుకుంటే శైతాను కలలో వాళ్ళకి కనిపించి చెప్పాడు, ఈ విధంగా బరిస్ అనేటువంటి వ్యక్తి అతను మంచివాడు కాదు, మీ చెల్లెల్ని అన్యాయంగా గర్భవతిని చేసి చంపేశాడు, పలానా స్థలంలో పూడ్చిపెట్టాడని చెప్పి కలలో చూపించాడు. అయితే అతను తన తమ్ముళ్ళను లేపి, అరే ఈ విధంగా నాకు కల వచ్చింది, మన చెల్లి గురించి ఇలా జరిగింది అని నాకు కలలో చూపించడం జరిగిందంటే, అరే ఇదే కల మాకు కూడా వచ్చిందే అని చెప్పి వాళ్ళు అని అన్నారు. అయితే పదండి అని చెప్పగానే అదే ప్లేస్కి వెళ్ళి తవ్వి చూడగానే ఆ యొక్క సమాధి బయటకు వచ్చింది సోదరులారా. తమ చెల్లి విగత జీవిగా ఆ సమాధిలో ఉండటం వాళ్ళు చూశారు. అయితే ఆ కాలము యొక్క ఆ పెద్ద మనిషి వద్దకి ఫిర్యాదును తీసుకెళ్లారు. ఆయన ఉరిశిక్ష అమలు చేయడం అనేది జరిగింది సోదరులారా. ఆ ఉరిశిక్ష అమలు చేయడం అనేది జరిగినప్పుడు శైతాన్ అసలు రూపంలో వచ్చాడు. వచ్చి అనన్నాడు, బరిసా, ఇంతకాలము నిన్ను ప్రతి విషయంలో ప్రలోభ పెట్టి నిన్ను మార్గం తప్పించింది ఎవరో కాదు, నేనే. అయితే ఇప్పుడు కూడా ఈ ఉరిశిక్ష నుండి నిన్ను కాపాడడానికే నేను వచ్చాను సుమా. అయితే నువ్వు ఒక పని చేయాలి. అదేమంటే అల్లాను తిరస్కరించి నాకు గనక నువ్వు సజ్దా చేసినట్టయితే నేను నిన్ను ఈ మరణశిక్ష నుండి తప్పిస్తానని చెప్పాడు. అయితే అతను ప్రాణ భయంతో ఏం చేశాడంటే అల్లాను తిరస్కరించాడు, శైతాన్ను అనుసరించాడు, అతను మార్గభ్రష్టుడైపోయాడు. ఎప్పుడైతే బరిసా సజ్దా చేసి శైతాన్ను దేవుడని ఒప్పుకున్నాడో ఇక నీకు నాకు సంబంధం లేదని శైతాన్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బరిసా ఉరి మీద అవిశ్వాసిగా కాఫిర్గా చనిపోయాడు. అల్లాహ్ సుబ్హానహు తాలా ఖురాన్ గ్రంథంలో 59వ సూరా 16వ ఆయతులో అల్లాహ్ తాలా ఏమంటున్నాడంటే, వీళ్ళ సంగతి శైతాను మాదిరిగా ఉంది, వాడు మానవునితో తిరస్కార వైఖరి అవలంబించు అని అంటాడు. తీరా అతను తిరస్కార వైఖరికి పాల్పడినప్పుడు నీతో నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను సకల లోకాల ప్రభు అయిన అల్లాతో భయపడుతున్నానని చెప్పి వెనుదిరిగిపోతాడు అని చెప్పడం జరిగింది సోదరులారా. బదరు యుద్ధంలో కూడా అవిశ్వాసంలో ఏవేవో మాటలు చెప్పి ఉసుగొలిపి రెచ్చగొట్టి బదరు మైదానం వరకు తీసుకొని వచ్చాడు. ఎప్పుడైతే అల్లా సహాయంతో దైవదూతలు బదరు మైదానంలో దిగారో మీకు నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి మడమల మీద వెనుదిరిగి పారిపోయాడు శైతాన్. ఈ విధంగా ఒక దాసుణ్ణి ఏ విధంగా మార్గభ్రష్టుని చేస్తాడో మనకి ఈ కథలో కనువిప్పి ఉంది సోదరులారా. చిన్న చిన్న ప్రయత్నాల ద్వారా ఆరోగ్యం బాగలేదు, ఇదిగో తాయెత్తు కట్టుకో, మీ ఇంట్లో సమస్యలు ఉన్నాయి, ఇదిగో టెంకాయ కట్టుకో, నిమ్మకాయ కట్టుకో, దారం వేసుకో, మంత్రించుకో, జ్యోతిష్యం చెప్పించుకో అని ఈ విధంగా శైతాను షిర్కు వైపునకు లాక్కెళ్ళిపోతాడు, షిర్కు వైపునకు తీసుకెళ్ళిపోతాడు. మీరు అవిశ్వాసి కాఫీరుగా ఉన్నటువంటి స్థితిలో మీకు మరణం వచ్చే విధంగా గురి చేస్తాడు మీకు సోదరులారా. కావున అలాంటి స్థితి నుండి మనల్ని మనం రక్షించుకోవాలంటే తౌహీద్ అనేది మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఏకదైవారాధన యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకోవాలి. షిర్కు యొక్క నష్టాన్ని మనం గుర్తించాలి సోదరులారా. అలాగే ఇమాం హసన్ బస్రీ రహమతుల్లాహి గారు మరో యొక్క కథను కూడా చెప్పారు. దీనిని హకీం మరియు అల్ బైహకి హసన్ కోవకు చెందినటువంటి యొక్క హదీస్ అన్నమాట. సహీహుల్ జామేలో దీన్ని పొందుపరచడం జరిగింది. సోదరులారా, ఇమాం హసన్ బస్రీ రహమతుల్లాహి గారు తెలియజేశారు, ఒక దాసుడు దారిలో ఆరాధింపబడుతున్నటువంటి ఒక చెట్టును చూశాడు. అయితే అది చూసి ప్రజలు ఆ చెట్టును ఆరాధించడం, అల్లాను విడిచిపెట్టి ఆ చెట్టును ఆరాధించడం చూసి అతను సహించలేకపోయాడు, తట్టుకోలేకపోయాడు. ఇంటికెళ్ళి కత్తి తీసుకొని ఆ చెట్టును నరికేద్దామన్నటువంటి సంకల్పంతో అతను బయలుదేరాడు. అయితే దారి మధ్యలో శైతాన్ కనిపించాడు.
ఎక్కడికయ్యా వెళ్తున్నావంటే ప్రజలు అల్లాను విడిచిపెట్టి ఆ చెట్టును ఆరాధిస్తున్నారు, ఇది నాకు నచ్చడం లేదు, నేను దాన్ని నరికేస్తానని చెప్పాడు. ప్రజలు ఆరాధిస్తున్నారు, నీకు వచ్చే నష్టమేముంది, వాళ్ళు ఆరాధించుకొని నీకేంటి నష్టం అని చెప్పాడు. లేదు లేదు, మీరెన్నోనే చెప్పండి, నేను దాన్ని నరికేస్తానన్నాడు. లేదయ్యా, ఒకసారి ఆలోచించు, అది ప్రజలు ఆరాధించుకుంటున్నారు, నీకేం నష్టం లేదు కదా, నీకేం ఇబ్బంది లేదు కదా అని అంటే, లేదు నేను నరికి తీరతానని చెప్పాడు. అయితే శైతాన్ అన్నాడు, నేను ఒక ఉపాయం చెప్తాను, అదేమనంటే ఈ చెట్టును నువ్వు నరకటం ఆపేస్తే గనక నీకు రోజు 2 దినాల ఆదాయం వచ్చేలా చేస్తానన్నాడు. 2 దినాల ఆదాయం వచ్చేలా చేస్తావా, ఇదేదో బాగుందే, ఏంటి చెప్పనన్నారు. నీవు ప్రతిరోజు నిద్ర లేచిన తర్వాత నీ దిండు తలగడ కింద చూసుకో, 2 దినాలు డబ్బులు ఉంటాయని అన్నాడు. చెప్పగానే సరే అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయాడు. కత్తి కింద పడేశాడు, వెళ్ళిపోయాడు, పనుకున్నాడు. పొద్దున్నే చూస్తే దిండు కింద 2 దినాలు డబ్బులుంది. మర్నాడు చూశాడు, మళ్ళీ 2 దినాలు డబ్బులుంది. మర్నాడు చూశాడు, మళ్ళీ 2 దినాలు డబ్బులుంది. అయితే మరొక రోజు చూస్తే డబ్బులు లేవు. అతను కోపం వచ్చింది. కోపం వచ్చి మళ్ళీ కత్తి తీసుకున్నాడు, ఆ చెట్టు నరకడానికని బయలుదేరుతున్నాడు. శైతాన్ కనిపించాడు. ఎక్కడికయ్యా వెళ్తున్నావు అంటే, ఈ విధంగా నేను చెట్టును నరకడానికి వెళ్తున్నాను. దేనికి నరుకుతున్నావు? అల్లాహకు బదులుగా దాన్ని ఆరాధిస్తున్నారు, అందుకు నరుకుతున్నానంటే, లేదు నువ్వు అబద్ధం చెప్తున్నావు, 2 దినాలు రాలేదన్న అక్కసుతో నువ్వు నరకడానికి వెళ్తున్నావు అని అన్నాడు. ఆ మాట చెప్పగానే, లేదు నేను అల్లా కోసం అన్నారు. లేదు అని చెప్పేసి అప్పుడు శైతాన్ అంటున్నాడు, నువ్వు మొదటిసారిగా కత్తి బట్టి బయలుదేరినప్పుడు నీ సంకల్పం బాగుంది, కేవలం అల్లా కోసం మాత్రమే నువ్వు ఈ ప్రయత్నం చేయడానికి వెళ్ళావు. అప్పుడు నీపై నా బలం చెల్లలేదు, నీ మీద నా బలము చెల్లలేదు, నీ విశ్వాసం మీద నా యొక్క శక్తి సరిపోలేదు. కానీ ఎప్పుడైతే నువ్వు దినార్లకు లొంగిపోయి వచ్చావో, ఇప్పుడు నువ్వు వచ్చింది అల్లా కోసం కాదు, దినార్లు రాలేదన్న కోపంతో వస్తున్నావు, ఇప్పుడు నీ మీద నాకు బలం పెరిగిపోయింది, నిన్నేం చేస్తానో చూడని చెప్పేసి అతన్ని ఎత్తి కింద భూమిలో కూరుకుపోయేలా తొక్కేశాడు అని చెప్పడం జరిగింది. సోదరులారా, ఎప్పుడైతే ఒక ముస్లిం షిర్కుకు ఒడిగడతాడో శైతాన్ యొక్క ఆధిపత్యం అనేది అతని మీద వచ్చేస్తుంది సోదరులారా. అతనిలో విశ్వాసం అనేది నీరు గారిపోతుంది సోదరులారా. అప్పుడు అల్లా సుబ్హానహు తాలా అతన్ని నరకానికి పంపిస్తాడు. కావున షిర్కు అనేది ఎంత భయంకరమైనదంటే సోదరులారా, ఆ షిర్కును ప్రవక్తలు చేసినా కూడా అల్లా సుబ్హానహు తాలా వాళ్ళ కర్మలు స్వీకరించాడు. ఆ షిర్కును ఎంత పెద్ద ఔలియాలు చేసినప్పటికీ కూడా అల్లా సుబ్హానహు తాలా దాన్ని సహించాడు. కావున దర్గాలకు వెళ్ళడము, సమాధులను మొక్కడము, అక్కడ మంత్రపించుకోవడము, అక్కడ అంత్రాలు తంత్రాలు తాయెత్తులు నిమ్మకాయలు టెంకాయలు తెచ్చుకోవడము, మాకేదో మేలు జరుగుతుందని ఆశించడము, ఇదంతా కూడా భయంకరమైనటువంటి షిర్కు సోదరులారా. సోదరులారా, శైతాను ఏ విధంగా మార్గం తప్పిస్తాడంటే సోదరులారా, ఇమాం ఇబ్నె తైమియా రహమతుల్లాహి అలైహి గారు ఒక రైతు గురించి చెప్పారు సోదరులారా. ఒక రైతు పంటను పండించాడు. అతను ప్రతిసారి ఏమంటున్నాడంటే, అల్లాహ్ దయతో నాకు ఈ పంట లభించింది, అల్లాహ్ దయతో నాకు ఈ ఉపాధి లభించింది, అల్లాహ్ దయ వల్ల నాకు ఇంత పంట పండింది అని ఎక్కువగా చెప్పేటటువంటి వాడు. అయితే శైతాను ఇది చూసి జీర్ణించుకోలేక ఏమన్నాడంటే, ఏమయ్యా ప్రతిసారి అల్లా దయతో అల్లా దయతో అల్లా దయతో అంటున్నావు, ఇందులో నీ శారీరక శ్రమ తప్ప అల్లా దయ నాకేం కనిపించడం లేదే. నువ్వు కష్టపడుతున్నావు, నువ్వు నీళ్లు పెడుతున్నావు, నువ్వు చెమటోర్చి పని చేస్తుంటే అది వస్తుంది, కానీ ఇందులో అల్లా దయ ఏముంది అని చెప్పాడు. అరే నిజమే కదా, ఇది నేను కష్టపడితేనే వస్తుంది కదా, అల్లా దయ ఏముంది అన్న దుష్ప్రేరణ అతని మదిలో మెదిలేలా చేశాడు సైతాను. తత్కారణంగా అతను కూడా మార్గభ్రష్టుల్లో చేరిపోయాడు. సోదరులారా, ఇదే విధంగా శైతాను మనము చేసే కార్యాల ద్వారా శైతాను మనలో వచ్చేస్తాడు. మనం చేస్తున్నటువంటి ఆరాధనలను తన వైపునకు లాక్కోవడానికి ప్రయత్నం చేస్తాడు. మనం చేసే ఆరాధనలో షిర్కును పుట్టించే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి వీటి నుండి మనల్ని మనం రక్షించుకోవాలంటే ఖచ్చితంగా ఏం చేయాలి? ఖురాన్ హదీసు చదవాలి. ఖురాన్ గ్రంథానికి ఎప్పుడైతే మనం దూరం అయిపోతామో ఆటోమేటిక్గా మనలో ఇంకా విశ్వాసం అనేది డౌన్ అయిపోతుంది. సోదరులారా, ఖురాను గ్రంథం అనేది అల్లాహ్ సుబ్హానహు వతఆలా మన కోసం దేనికి దింపాడు? మనం మార్గదర్శకత్వాన్ని పొందాలని అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాను గ్రంథాన్ని దింపాడు. సూరే అల్ ఖమర్లో అల్లాహ్ తాలా ఒకే ఆయతను 4 సార్లు రిపీట్ చేశాడు. వలఖద్ యస్సర్నల్ ఖురాన్ లిద్దిక్రి ఫహల్ మిన్ ముద్దకిర్. ఈ ఖురాను గ్రంథాన్ని మేము అవతరింపజేశాము, ఇది సులభతరం చేశాము, దీన్ని మీరు చదవండి అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా అంటున్నాడు. కానీ ఈరోజు ఖురాన్ 7 రకాలు ఉంది, 70 రకాలు ఉంది, అది మీకు అర్థం కాదు అని చెప్పేసి వాళ్ళు మాత్రము ఆయతులు కురిసి సూర్య ఫాతిహా పేపర్లో కట్ చేసుకొని తాయెత్తులో పెట్టుకొని అమ్ముకుంటున్నారు. మేము అమ్ముకుంటాం, మీరు మాత్రం చదవగాకండి, ఎందుకంటే మీరు చదివితే అందరూ తెలుసుకుంటారు, మళ్ళీ తాయెత్తులు, దారాలు, మూఢనమ్మకాలు, ఈ బిజినెస్ అంతా ఆగిపోతుంది. ఇది చాలామంది ముస్లింల్లో కొంతమంది దారి తప్పినటువంటి వాళ్ళు వ్యాపారంగా మార్చుకున్నారు సోదరులారా. కావున ఖురాన్ గ్రంథాన్ని చదవాలి. ఖురాన్ గ్రంథాన్ని చదివినటువంటి వాని యొక్క ఔన్నత్యం ఎలాంటిదో తెలుసా? ఈ ఖురాన్ గ్రంథం అనేది సోదరులారా లైలతుల్ ఖద్ర్లో అవతరించింది కాబట్టి ఆ రాత్రికి అంత ఘనత పెరిగిపోయింది. ఈ ఖురాన్ గ్రంథం అనేది రంజాను మాసంలో అవతరించింది కాబట్టి ఇతర నెలల కంటే రంజానుకు ఆ ప్రాధాన్యత పెరిగిపోయింది. ఈ ఖురాన్ గ్రంథం అనేది మక్కా పట్టణంలో అవతరించింది కాబట్టి ప్రపంచ దేశాలన్నింటి లేకల్లా మక్కా యొక్క పవిత్రత పెరిగిపోయింది. ఈ ఖురాన్ గ్రంథం అవతరించింది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అనే ఒక మానవుడి మీద కాబట్టి ఆ మానవుని యొక్క ఘనత పెరిగిపోయింది. ఎంతలా పెరిగిపోయిందంటే ప్రతిరోజు 5 పూట్ల అజాన్లో ఆయన పేరు వినపడుతుంది ప్రళయం వరకు, అంతగా ఆయన ఘనత పెరిగిపోయింది సోదరులారా. మరి అదే విధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, మన్ తఅల్లమల్ ఖుర్ఆన వ అల్లమ, ఈ ఖురాన్ గ్రంథాన్ని ఎవరైతే నేర్చుకుని ఇతరులకు నేర్పుతారో వారు మానవులందరిలో కల్లా ఉత్తములు అనేటువంటి యొక్క ఘనతను, ఆ యొక్క స్థాయిని పెంచేసింది ఖురాన్ గ్రంథం సోదరులారా. మరి అలాగే ఎవరైతే ఖురాన్ చదువుతారో అక్షరానికి 10 పుణ్యాలు ఉన్నాయి. అలాగే ఎవరైతే ఖురాన్ గ్రంథాన్ని ఎక్కువ నేర్చుకుంటారో వారి యొక్క కంఠస్థాన్ని బట్టి, ఆయతులను బట్టి స్వర్గంలో వారి దర్జాలను నిర్ణయించడం జరుగుతుంది. కుల్హు వల్లాహు అహద్ ఒక మెట్టు, అల్లాహు సమద్ రెండో మెట్టు, లం యలిద్ వలం యూలద్ మూడో మెట్టు, వలం యకుల్లాహు కుఫువన్ అహద్ నాలుగో మెట్టు. ఎన్ని ఆయతులు వస్తాయి అంత పైకి స్థానం పెరుగుతుంది. ఖురాన్ గ్రంథం ద్వారా మీ స్థాయి పెరుగుతుంది, మీ గౌరవం పెరుగుతుంది, మీ యొక్క ఔన్నత్యం పెరుగుతుంది. అలాగే ఏ జాతి అయితే ఖురాన్ గ్రంథాన్ని చేతపట్టి దాన్ని విశ్వసిస్తుందో, దాన్ని ఆచరిస్తుందో ఆ జాతిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళిపోతాడు. ఏ జాతి అయితే ఖురాన్ గ్రంథాన్ని వదిలిపెడుతుందో ఆ జాతి అధోగతి పాలవుతుందని చెప్పడం జరిగింది సోదరులారా. కాబట్టి నువ్వు గనక ఖురాన్ గ్రంథాన్ని చేతబట్టి దాన్ని విశ్వసించి దాన్ని సదాచరణ చేసినావంటే నీ స్థాయి, నీ యొక్క గౌరవం కూడా పెరిగిపోతుంది సోదరులారా. కావున ఈరోజు ప్రపంచం దృష్టిలో ముస్లిములు చాలామంది అధములుగా తయారవుతున్నారంటే ఖురాన్ గ్రంథాన్ని విడిచిపెట్టేశారు. రాజ్యాలకు రాజ్యాలు కుప్పకూలిపోతున్నాయి, ముస్లిములు అధికారులు అధికారం కోల్పోతున్నారు. కారణం ఏంటంటే ఖురాన్ గ్రంథాన్ని విడిచిపెట్టేశారు. అదే అధములుగా, అదే నీచులుగా, అదే అల్పులుగా భావించబడినటువంటి అరబ్బు జాతి ఎప్పుడైతే ఖురాన్ గ్రంథాన్ని చేతబట్టిందో ప్రపంచాన్నే ఏలేటటువంటి రాజులను చేసింది ఖురాన్ గ్రంథం. చక్రవర్తులయ్యారు రాజ్యాలకే. ఎలా? ఖురాన్ గ్రంథాన్ని చేతబట్టారు కాబట్టి అల్హమ్దులిల్లా. కానీ ఈరోజు ఖురాన్ గ్రంథాన్ని వదిలిపెట్టారు కాబట్టి ఈ దర్గాలు వచ్చేసినాయి, ఈ సమాధులు వచ్చేసాయి. ఎవరిని ఆరాధించాలో అర్థం కావడం లేదు, ఎలా ఆరాధించాలో అర్థం కావడం లేదు. ఏది సన్మార్గమో, ఏది దుర్మార్గమో, ఏది పాపమో, ఏది పుణ్యమో, ఏది హలాలో, ఏది హరామో ఏమీ తెలియనటువంటి అయోమయ స్థితిలో ఈరోజు ఒక ముస్లిం ఉన్నాడంటే ఖురాన్ గ్రంథం తన నుండి, తన ఇంటి నుండి, తన వాళ్ళ నుండి దూరం అయిపోయింది. అందుకోసం ఈరోజు మార్గ భ్రష్టత్వంలో తచ్చాడుతున్నాడు ఒక ముస్లిం. ఖురాన్ గ్రంథాన్ని పట్టండి, చేతబట్టండి, చదవండి. ఇది మీకోసం వచ్చింది, మీ మార్గదర్శకత్వం కోసం వచ్చింది. అప్పుడు మీరు ఖచ్చితంగా రుజుమార్గం మీద ఉండగలుగుతారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీ జీవితాల్లో రుజుమార్గాన్ని పెడతాడు సోదరులారా. మీరు గనక ఖురాన్ గ్రంథాన్ని చేతపట్టకపోతే మార్గ భ్రష్టత్వం నుండి బయటకు రావడం అన్నది అసంభవం సోదరులారా. కావున ఖురాన్ గ్రంథాన్ని చదివితేనే అల్హమ్దులిల్లా అన్ని విధాలుగా కూడా మన జీవితంలో మార్గదర్శకత్వం అనేది ఉంటుంది. సోదరులారా, మీరు చూడండి, చివరి మాట చెప్పి ముగిస్తున్నాను. మసీదులో రమజాను మాసం వచ్చిందంటే మసీదులన్నీ ఫుల్ అయిపోతాయి. టోపీ పెట్టని వాడు కూడా టోపీ పెడతాడు రంజాన్ నెలంతా. నమాజుకు రాని వాడు కూడా నమాజుకు వస్తాడు రంజాన్ నెలంతా. ఉపవాసాలు ఉండని వాడు కూడా ఉపవాసాలు ఉంటాడు రంజాన్ నెలంతా. ఎందుకంటే ఆ నెలను పవిత్రంగా భావిస్తున్నాడు. ఈ నెలలో నా కర్మలకు అత్యధిక రెట్టింపు పుణ్యాలు వస్తాయని భావిస్తున్నాడు కాబట్టి. ఎందుకు ఒక ముస్లిం రంజాన్ మాసంలో ఎంత దుష్టుడైనా, ఎంత పాపాత్ముడైనా, ఎంత చెడ్డవాడైనా మస్జిద్కు దగ్గర అవుతున్నాడు, ఎంత వాడైనప్పుడు కూడా ఆరాధనకు దగ్గర అవుతున్నాడు? కారణం ఏంటంటే ఆ వ్యక్తి రంజాన్ మాసాన్ని అల్లాహ్ యొక్క మాసంగా, ఇది పుణ్యప్రదమైన మాసంగా భావిస్తున్నాడు. అదేవిధంగా మస్జిద్కు దగ్గర అవుతున్నాడు కాబట్టి అతను నమాజుకు చేయగలుగుతున్నాడు, ఖురాన్ చదువుతాడు, జిక్రు చేసుకుంటాడు, దువాలు చేసుకుంటాడు, తౌబా చేసుకుంటాడు. మజీదుతో అతనికి సంబంధం కలిగిందంటే కనుక అల్లాహకు దగ్గర అవుతాడు.
కానీ ఇతర మాసాల్లో ఇక నాకు రంజాన్ అయిపోయిందంటే ఇక నాకు మస్జిద్కి ఎలాంటి సంబంధం లేదన్నట్టుగా అతని వ్యవహారం ఉంటుంది. కావున సోదరులారా, మస్జిద్తో మీ సంబంధం మెరుగుపడుతుంది కాబట్టి, రంజాన్ అయితే మీరు మస్జిద్ దగ్గర అవుతున్నారు కాబట్టి మీలో విశ్వాసం పెరుగుతుంది, ఖురాన్ చదవాలన్న తపన కలుగుతుంది, మీ పాపాల కోసం అల్లాతో తౌబా చేసుకోవాలన్న ఆలోచన మీలో కలుగుతుంది. ఇదే విధానము సంవత్సరం అంతా కూడా ఉండాలి సోదరులారా. ఏం రంజాన్లో మాత్రమే అల్లా తాలా పుణ్యాలు ఇస్తాడు, మిగతా మాసంలో ఇవ్వడా? రంజాన్లో మాత్రమే అల్లా తాలా మన ఆరాధనలు కుబులు చేస్తాడు, మిగతా మాసాల్లో చేయడా? ప్రతిరోజు కూడా, ప్రతి వారము, ప్రతి నెల కూడా మన విధానము, మన తక్కువ, మన ఆరాధన ఇదే విధంగా ఉండాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది సోదరులారా. కావున ప్రతి ఒక్కరూ కూడా మార్పు చెందాల్సినటువంటి అవసరం ఉంది. ఇంత టెక్నాలజీ వచ్చింది, ఇప్పటికి కూడా ఇంకా మనం మారకపోతే ఖురాన్ అనేది, హదీసులు అనేది ఈ విధంగా మనకు దగ్గరగా వచ్చాయి. ఫోన్లో కొట్టినా కూడా ఏ విషయమైనా సరే టక్కున మన కళ్ళ ముందరకు వచ్చేస్తుంది. అంత సులభతరం అయినప్పుడు కూడా పనికిరాని ప్రతి అడ్డమైన వీడియో చూస్తున్నాం, పనికిరాని ప్రతి చెత్త పోస్టు మనం చదువుతున్నాము, ఏవేవో పనికిరాని విషయాలు గంటలు గంటలు ఉంటున్నాము. మన ప్రభువు మన కోసం, మన సన్మార్గం నిమిత్తం పంపినటువంటి అంతిమ దైవ గ్రంథాన్ని చదివే యొక్క సమయం మన వద్ద లేదంటే ఇంతకు మించిన దౌర్భాగ్యం మరొకటి లేదు. కావున సోదరులారా, షిర్కు నుండి బయటపడాలన్నా, తౌహీద్ మీద ఉండాలన్నా, మన యొక్క సదాచరణను పెంచుకోవాలన్నా, మన ఈమాన్ను పెంచుకోవాలన్నా, మనం సైతం రుజుమార్గం మీద ఉండాలన్నా, మన కుటుంబాలు సైతం రుజుమార్గం మీద ఉండాలన్నా కూడా ఖురాన్ గ్రంథాన్ని మన జీవితంలో చదవాలి. చదివితేనే మనకు రుజుమార్గము దక్కుతుంది సోదరులారా. అల్లాహ్తో నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. విన్నటువంటి విషయాలపైన సదాచరణ చేసే సద్బుద్ధిని అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ రమజాను మాసంలో ఉన్న సకల శుభాలను ప్రసాదించుగాక. అల్లాహ్ తాలా మనము చేసినటువంటి రంజాన్లో చేసినటువంటి ఆరాధనలో తప్పులను, లోట్లను, పొరపాట్లను మన్నించి దయతో ఆయన వాటిని స్వీకరించుగాక. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా లైలతుల్ ఖద్రును మనకు ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనల్ని షిర్కు నుండి, కుఫుర్ నుండి, బిదాత్ నుండి, శైతాన్ యొక్క కీడుల నుండి రక్షించుగాక. అల్లాహ్ తాలా మనల్ని కబర్ శిక్ష నుండి, జహన్నం నుండి రక్షించుగాక. అల్లాహ్ మనకు జన్నతులో ఉన్నతమైన దర్జాలను ప్రసాదించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ అదీం. వస్తగ్ఫిరుల్లాహి వలిసాయిరిల్ ముస్లిమీన్. ఇన్నహు తాలా జవాదుల్ కరీం.